ఏఎస్పేట మండల కేంద్రంలో వెలసి ఉన్న శ్రీ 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 హజరత్ సయ్యద్ ఖాజా రహమతుల్లా నాయబ్ రసూల్ స్వాముల వారి దర్గాను జానీ మాస్టర్, గునుకుల కిషోర్లు దర్శించారు. ఈ సందర్భంగా హజరత్ వారి దర్గాలో పూల దుప్పట్లు, గలీఫ్లు ఎక్కించి ప్రార్థనలు చేశారు. జానీ మాస్టర్ N three news మాట్లాడారు. సంగం మండలానికి చెందిన ఓ అంగన్వాడీ కార్యకర్త నిరసన కార్యక్రమం చేపట్టే క్రమంలో గుండెపోటుతో మరణించడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం చేసేందుకు ఇక్కడికి వచ్చామన్నారు. అందులో భాగంగా స్వాముల వారిని దర్శించడం జరిగిందన్నారు. ఎంతో ప్రసిద్ధిగాంచిన దర్గాను దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. అనంతరం గునుకుల కిషోర్ మాట్లాడుతూ జనసేన పార్టీ ఎప్పుడూ ఎవరికి ఏ కష్టం వచ్చినా ముందుంటుందన్నారు. ఇటీవల సంఘంలో మృతి చెందిన అంగన్వాడీ కార్యకర్త వనమ్మ కుటుంబానికి డెబ్బై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండల కన్వీనర్ అక్బర్ బాషా, టీడీపీ నాయకులు అఫ్జల్, సచివాలయ కన్వీనర్ షేక్ వసీం, కలాం తదితరులు పాల్గొన్నారు.
అంగన్వాడీ మొన్న చనిపోయినారు కదా అక్కడ, సో అక్కడ డబ్బులు ఇస్తూ సంఘం దగ్గర అక్కడ నుంచి ఇక్కడ పక్కనే కాబట్టి చాలా రోజుల నుంచి ఆ, యా, సో ఆర్థిక సాయం చేసి అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ చాలా సంవత్సరాలు మా నాన్నగారు తీసుకుని వచ్చారు ఇక్కడికి. సో దర్శనానికి అలాగా వచ్చి ఇక్కడ చూసుకొని ఆ, వీళ్ళందరినీ కూడా కలుసుకున్నాను. చిన్నప్పుడు ఎప్పుడో కలిశాను, అంటే వచ్చిపోతున్నాను సీక్రెట్ గా, బట్ ఫస్ట్ టైం కొంచెం ఓపెన్ గా తెలిసిపోయింది నేను వచ్చింది. సో చాలా హ్యాపీగా ఉంది వచ్చి దువా చేసుకుని వెళ్తాం, ఈసారి సౌత్ జాకే వెళ్ళటం చాలా హ్యాపీగా ఉంది.
అందరికీ నమస్కారం. కష్టాల్లో ఉన్న ప్రజలకి అండగా నిలబడేదానికి జనసేన పార్టీ ఉందని పవన్ కళ్యాణ్ గారు నిరూపించారు. అదే బాటలో మా నాయకుడు జానీ గారు కూడా ఈరోజు పోవడం జరుగుతుంది. ఇవాళ ఉదయం నుంచి ఆర్థిక సహాయం చేసే పరిస్థితిలోనే ఉంది. మద్రసాలను నిర్వీర్యం చేస్తూ జగన్ ప్రభుత్వాన్ని తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఆయనకు గుర్తు చేస్తూ మదరసాలని నిర్వ అదే నిర్వహణకు కావాల్సిన ఆర్థిక సహాయాన్ని అందజేయాలని చెప్పి కోరుతూ ఉదయాన పన్నెండు గంటలకు, అదే మధ్యాహ్నం పన్నెండు గంటలప్పుడు దాదాపు యాభై వేల రూపాయలు తక్షణ సహాయం చేసి ఒక నెల పాటు, ఒక సంవత్సరం పాటు నెలకు పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా అంగన్వాడీ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జీతాలు అందక, వాళ్ళ జీతాలు సరిపోక రెండు మూడు నెలల జీతాలు ఇక ఆర్థిక ఇబ్బందుల్లో రోడ్ల మీద ఉన్న పరిస్థితి. ఇరవై రోజులు దాటినా కూడా వాళ్ళకి జగన్ ప్రభుత్వం ఇప్పటికి కూడా ఆర్థిక సహాయం అందించేయింది. కనీసం వాళ్ళ కోరికలు ఏంటనేది కూడా ఇనే పరిస్థితి లేకుండా పోయింది. ఈ పోరాటంలో ఎవరైతే మరణించారో వనమ్మ గారు ఆత్మకూరులో నియోజకవర్గంలో ఆమెకు కూడా ఈ రోజు డెబ్బై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేశారు జానీబాయ్. ఇలాంటి నాయకులను మనం ముందుకు తీసుకెళ్లాలి. జనసేన జనసేన పార్టీని మద్దతు ఇచ్చే వాళ్ళు జనసేన నాయకులు కూడా ప్రజలకు ఏదైనా మేలు చేయడానికి వచ్చిన వాళ్ళే, వీళ్ళందరినీ కూడా ఆదరించాలి, గెలిపించాలని కూడా కోరుకుంటున్నాను. ఈరోజు సంఘంకి దగ్గరగా వచ్చిన మనకి ఏఎస్పేట దర్గా దర్గా నుంచి చిన్నప్పటి నుంచి ఎన్నోసార్లు వచ్చిన జానీబాయ్ అక్కడ పో మంచి మహిమ గల దర్గా, మీరు కూడా రావాలని చెప్పడం జరిగింది. అందరం వచ్చాము.
ఆ జానీబాయ్ ఆధ్వర్యంలో దువా చేసాం. ప్రజలందరూ కూడా చల్లగా ఉండాలి, జనసేన ప్రభుత్వం అధికారంలోకి రావాలని కోరుకోవడం జరిగింది. ఇక్కడ వీళ్ళందరూ ఆదరణ చూస్తే చాలా హ్యాపీగా ఉంది. మళ్ళా ఒక రోజు వస్తాం, రాజకీయంగా వస్తాం. జానీబాయ్ కోరిక సామాన్యుడు రాజకీయం ఎందుకు చేయకూడదని ఖచ్చితంగా దాన్ని చేసి నిరూపిస్తామని కోరుకుంటున్నాను. జై జనసేన, జై.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక్క ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.